నమస్తే, welcome to Bharat Today twenty four by seven news. Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీలక్ష్మి గణేష్ మందిరంలో ఇరవై నాలుగో వార్షికోత్సవం సందర్భంగా స్థాపిత దేవత ఆరాధన అగ్ని ప్రతిష్ఠ నిర్వహించి మూల విరాట్ అయిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి దుర్వార్చన ప్రత్యేక పూజలను నిర్వహించి మంగళ హారతులను సమర్పించారు. ఈ సందర్భంగా మంగళవారం శ్రీలక్ష్మి గణేష్ మందిర ఇరవై నాలుగో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రుద్రహోమం, పంచసూక్త వాహనం, బలిహరణం, పూర్ణాహుతి కార్యక్రమాన్ని వేద పండితులు తిగుళ్ల విశ్వ శర్మ, ఆలయ అర్చకులు శంకర్ శర్మ నిర్వహించారు. ఈ సందర్భంగా విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని పూర్ణాహుతి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం లక్ష్మీ గణేష్ స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాన్ని అందజేశారు.
సర్వాత్మక విఘ్నేశ్వర సుప్రీణాతు విఘ్నేశ్వరార్పణమస్తు. తదంగా యథాశ్రుతలిఖితానుసారేణ మమ అనుకోండి. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అఖండ సౌ
ఏకదంతమేవ తం విచింతయామి సంతతం.
మహాగణేశ పంచరత్నమాధరేణ యోన్మగం ప్రజల్పతి ప్రభాతయ కృతిస్వరం గణేశ్వరం.
ఆరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమా
గజానన మహారాజ్ కీ విఘ్నేశ్వర భగవాన్.
ఓం రక్షతాయ స్వాహా. ఓం యమాయ స్వాహా. రక్షతాయ స్వాహా. ఓం యమాయ స్వాహా. ఓం దేవసవిత ప్రసవ యజ్ఞం ప్రసవ యజ్ఞపతిం భగాయ దివ్య గంధర్వః కేతవో కేతనపునా దర్వాజస్పదర్వాజ మధ్యస్వదాతి న స్వాహా. ఓం మహాయోగిన్యై స్వాహా. క్రియాయ స్వాహా. ఓం దౌవారికాయ స్వాహా. ఓం వివత్సలే స్వాహా. ఓం విబుధాధిపాయ స్వాహా. ఓం జయంతాయ స్వాహా. నతే దదాది భీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం నతాతికాపదుద్ధరం
సురేశ్వరము నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం
సురారి గర్వచర్వణం.
ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం.
కాంత.
జై గణేశ. శ్రీ లక్ష్మీ గణేశ మందిరం జగిత్యాల ఇరవై నాలుగవ వార్షికోత్సవం ద్వితీయ పుష్కరోత్సవం సందర్భంగా ఈరోజు స్వామివారికి దూర్వార్చన పూజా కార్యక్రమం జరిగింది. ఉదయం ఏడు నుండి తొమ్మిది గంటల వరకు భజన కార్యక్రమం, తదుపరి సహస్ర మోదక హవనం జరిగినది. ఈరోజు సాయంత్రం సహస్ర కలశాలను కూడా సాయంత్రం ఆరు గంటలకు జగదాలయ గురువులు లక్ష్మీ గణేశ మందిరం వైదిక సలహాదారులు శ్రీ నంది వేణుగోపాలాచార్య కౌశిక గారిచే ఆధ్యాత్మిక ప్రవచనం జరుగును. ఈరోజు సహస్రమోదక హవనం బ్రహ్మశ్రీ తెగుళ్ళ విశ్వర్మ గారి ఆధ్వర్యంలో జరిగినది. రేపు స్వామివారికి సహస్ర కలశాభిషేకం, అభిషేకం, పల్లకి సేవ అన్ని ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండున్నరకు స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదం, రాత్రి తొమ్మిది గంటలకు స్వామివారి ప్రసాదంగా అల్పాహారం అందరికి భక్తులకు ఉంటుంది. ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష.